Hi everyone, good morning. How are you? బాగున్నారా అండి? నేను బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక కొత్తది యూట్యూబ్లో లేనిది మీకు చూపిస్తా చూడండి. మీరు ఎనీ గెస్సెస్? రండి చూపిస్తా. ఏంటంటే ఇదండి చికెన్. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అన్నీ చెప్తా, లాస్ట్లో ఏం చెప్తా చూడండి ఏంటో అది. కొత్తిమీర, మెంతికూర, పచ్చిమిర్చి, టమాటో. దీన్ని ఇది మ్యారినేట్ చేసి పెట్టినాను. అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, నిమ్మరసం అన్నీ మ్యారినేట్ చేసి పెట్టినాను. ఇది గోంగూర అండి. ఇది ఏంటంటే గోంగూర చికెన్ బిర్యాని అండి. గోంగూర చికెన్ బిర్యాని. ఇక్కడ రైస్ ఉడుకుతుంది చూడండి. దీంట్లో అల్లం వెల్లుల్లి, brown rice, sorry brown onion, కొత్తిమీర, ఇవన్నీ హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవన్నీ వేసేసానండి. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఇదండి దీంట్లో అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. కొంచెం ఆల్రెడీ వేసాను కానీ బట్ స్టిల్ కొంచెం వేస్తాము. ఒక టూ స్పూన్స్ పడుతుంది. హాఫ్ కేజీ చికెన్ అండి, ఇది ఎక్కువ లేదు. ఇదన్నీ వేగాలి. ఇదండి కొంచెం పసుపు వేసాను. వేగిపోయింది కదా చక్కగా. ఇప్పుడు ఈ చికెన్ వేసేస్తాము. ఇదండి చికెన్ వేసేసా కదా. ఇది బాగా నూనెలో మగ్గనివ్వాలండి. మగ్గినాక గోంగూర ఏమి ఉడకబెట్టే అవసరం లేదండి, డైరెక్ట్ వేసుకోవచ్చు. అట్లా కూడా ఈజీనే, చూపిస్తాను అది కూడా. ఇది మగ్గిద్దాము ఆయిల్లో చక్కగా. ఇదండి ఇవన్నీ వేసేస్తాము ఒకటేసారి. గోంగూర వేసాను కదా, ఇది పచ్చిమిర్చి కొన్ని వేసాను, మెంతికూర ఒక రెండు కట్టలు, కొంచెం కొత్తిమీర, ఆయిల్ వేసి మగ్గిస్తాము. ఇదండి గోంగూర వేసాను కదా, గోంగూరలో పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర వేసాను, ఆయిల్ వేసాను అండి. ఇంకేమీ వేయద్దు, అది మగ్గాలి. అంతవరకు మూత పెడదామండి. ఇదండి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. మొత్తం కుక్ కావాలి రైస్. ఇది ఉడికాక చూపిస్తాను. బ్రౌన్ కలర్ ఎందుకు వచ్చిందంటే దీంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, హోల్ గరం మసాలా వేసానండి. కొంచెం బ్రౌన్ ఆనియన్ వేసాను, బ్రౌన్ ఆనియన్ ఇవన్నీ వేసినందుకు కలర్ వచ్చింది. ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదండి ఏదో ఇట్లా అంటే తునగాలండి రైస్. ఇలా అంటే ఇంకో ఇంకా ఎక్కువ అవసరం లేదు, ఉడికిపోయింది. దీన్ని వార్చుకోవాలి. ఇదండి చికెన్ ఉడికిపోయింది కదా, చూడండి చక్కగా ఇట్లా అంటే చిరిగిపోతుంది, ఎందుకంటే మ్యారినేట్ చేసినాం కదా, బాగా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు టమాటో వేసుకుందాం దీంట్లో. ఇదండి టమాటో. ఇప్పుడు కారంతో చూసుకుందాము. ఇక్కడ గోంగూర అయిపోయిందండి, దాన్ని గోంగూర ఆఫ్ చేసేసాక వేగిపోయింది గోంగూర. అంతండి. మనకిప్పుడు కారం ఉప్పు దాంట్లో అన్నంలో వేసి ఉంటాం కదా, దీంట్లో చూసుకొని వేసుకోవాలి. దీంట్లో గరం మసాలా ఇంకా అవసరం లేదండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం లైట్గా వేస్తా, అన్నంలో ఉంటుంది కదా గోంగూర ఫ్లేవర్ రావాలి అని అంటే ఎక్కువ గరం మసాలా వేసుకోకండి. ఇదండి వేగనిద్దాం చక్కగా. టమాటా వేగినాక ఇదండి చక్కగా ఉడిపోయి నేను ఆయిల్ తేలి వస్తుంది కదా కొంచెం. ఇదండి కొంచెం అంటే కొంచెము అడుగున వాటర్ వేస్తున్నాను, చాలు. ఇప్పుడు ఆల్రెడీ ఉడికేసింది. కొంచెం కారం సరిపోకుంటే కొంచెం కారం వేసానండి. గరం మసాలా వద్దండి దీంట్లో, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, అన్నంలో వేసాం కదా ఇంకా సరిపోతుంది. ఇదండి గోంగూర ఒక ట్వంటీ రూపీస్ గోంగూర అండి, అంతా కలిపి కొంచెం కూడా కాలేదు. చక్కగా కలుపుకోండి కొంచెము. ఇదండి గుప్పెడన్ని బ్రౌన్ ఆనియన్ వేసేస్తున్నా, ఇది ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. ఇదండి రెండు గుప్పిళ్ళు వేస్తున్నా. కలిపేసేయండి. మిక్సీకి వేసి వేసినా కూడా బాగానే ఉంటుంది. మిక్సీ వద్దా అనుకుంటే ఇట్లా ఉడికి పిసికేసేసేయండి. ఇది చక్కగా కలుపుదాము.
తక్కువ ఆయిల్ వేసానండి, ఎక్కువ ఆయిల్ వేయలేదు నేను, ఎందుకంటే ఆయిల్ తక్కువ కన్జ్యూమ్ చేసుకోవాలి కదా, అందుకని. ఎప్పుడు ఒకే టైప్ చేసుకోకుండా మనము ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇట్లా రకరకాలుగా వంటలు చేసి పెట్టండి. మీ వాళ్లకు, మీ హస్బెండ్కి, పిల్లలకి అందరినీ ఆశ్చర్యపరచవచ్చండి. ఎప్పుడు చికెన్ బిర్యాని, దమ్ బిర్యానీ అట్లా కాకుండా మండి బిర్యానీ కూడా చూపిస్తానండి త్వరలో మీకోసము. మీకు ఏం కావాలో అడగండి, చేస్తాను. ఇది బాగా మగ్గాలండి, కొంచెము ఉడకాలి. ఉడికిన తర్వాత ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు అంతా కాదు, కొంచెమే అలా ఇనఫ్ ఇనఫ్ చాలు, సరిగ్గా సమానంగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ కర్రీ చేసాం కదా, ఈ కర్రీ ఈ కర్రీని ఇలా పెట్టుకోవడమేనండి. మధ్యలో చూపిస్తాను చూడండి. ఇదండి, దీనికి మళ్ళీ నిమ్మకాయ అవన్నీ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్ యూజువల్లీ మనము పుదీనా వేస్తాం కదా, పుదీనా వేసుకోకండి, పుదీనా ఫ్లేవర్స్, కొత్తిమీర వేయండి. అట్లా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకోవాలి. త్రీ లేయర్స్ వస్తుంది, చాలు. మళ్ళీ నెయ్యి వేసుకోండి, ఒక స్పూను నెయ్యి చూడండి. మళ్ళీ ఇప్పుడు కర్రీ ఇట్లా స్టెప్ బై స్టెప్ వేసుకోవడమే. ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా, ఒకవేళ ఎక్కడన్నా కుక్ కాకున్నా కూడా చక్కగా కుక్ వేస్తుంది అవుతుందండి. బ్రౌన్ ఆనియన్ ఇప్పుడు రైస్ కొంచెమే. మళ్ళీ కొంచెం కర్రీ వేసుకోండి.
నెయ్యి వేయండి. నెయ్యి ఇవన్నీ స్టవ్ ఆన్ చేసుకొని బరువు ఏదైనా పెట్టుకొని ఫిఫ్టీన్ కొంచెము ఉండు. ఇదండి ఫైనల్గా కొంచెము ఇది ఎసరు తీసిన ఇది ఇలా పోసుకోండి కొంచెం అంతా, ఒక చిన్న కప్ అంతా. ఎక్కడన్నా ఉడకపోయినా చేసినా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు దమ్ ఇస్తామండి. ఇదండి, వావ్, గోంగూర చికెన్ బిర్యాని రెడీ అయిందండి. చూస్తాను చూడండి. ఓకే, ఇదండి చక్కగా అయింది చూడండి. చూడండి ఎంత చక్కగా అయిందో. వావ్, ఇదండి ఎంత బాగా అయిందో కదండి. అంతేనండి, గోంగూర చికెన్ బిర్యాని ready to serve. Thank you for watching. Like, share and subscribe for more videos.